Welcome to G G L News.
చేనేతలకు వరాల జల్లు కురిపించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి. చేనేత కార్మికులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. చేనేత కార్మికులకు ఎన్హెచ్డిసి నూలు పాసు పుస్తకాలు, విద్యుత్ ఛార్జీల రాయితీకి గుర్తింపు కార్డులు లబ్ధిదారులకు బుధవారం పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేనేతలు అన్యాయానికి గురయ్యారన్నారు. కూటమి ప్రభుత్వంలో న్యాయం చేస్తామన్నారు. ఉగాదిలోపు టిడ్కో గృహాలు అందించి చేనేతలకు చేనేతశాలలు ఏర్పాటు చేస్తామన్నారు.
వేస్తే ఎట్లుంటుందో అట్లా వేస్తున్నారు, బ్రహ్మాండంగా డబ్బులు సంపాదిస్తున్నారు అక్కడ. ఇదే నేను మొన్న పోయినప్పుడు ఏడీ గారు, మేము అందరం కూడా, మా చేనేత నాయకులందరం కూడా బయట ఎట్లా జరుగుతా ఉంది, ఇక్కడ చూస్తే ఎమ్మిగనూరులో చేనేత కళాకారులు మొత్తం తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు, ఆకలికి అల్లాడిపోతున్నారు, పని లేక ఇబ్బందులు పడుతున్నారు, టీ హోటళ్లలో టీ స్టాల్లో గ్లాసులు కడుగుతూ ఇబ్బంది పడే పరిస్థితికి వస్తున్నారని చెప్పి అందరూ మాట్లాడతారు. కానీ మీ జీవితాల్లో వెలుగులు ఎట్ట నింపాలనే దాన్ని ఆలోచించే విషయంలో మాత్రం ఎవరూ ప్రయత్నం చేయలే. ఆ రోజు ప్రయత్నం చేసింది పద్మశ్రీ మాచాని సోమప్ప గారు మొదటి వ్యక్తి అయితే, రెండో వ్యక్తి గర్వంగా చెప్తాను నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. అది ఏ రకంగా చేశారు ఆ రోజుల్లో అంటే, ఆయన స్థలాలు ఇచ్చాడు మీకు, అదే రకంగా ఇల్లు కట్టుకోవడానికి ఆస్తులు ఇచ్చారు, అదే రకంగా చాలా రకాలుగా చేనేత కళాకారులకు ఇల్లు కట్టించారు. అన్ని రకాలుగా ఆ రోజు నా తండ్రి గారు, అంతకుముందు వారు చేనేత పితామహుడైనటువంటి వారు మీ జీవితాల్లో వెలుగు నింపడానికి ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఇక్కడ టెక్స్టైల్ పార్క్ రెండు వేల నాలుగో సంవత్సరంలో మా తండ్రి గారు మొట్టమొదటిసారిగా ఓడిపోయిన రోజున అదే రోజునే అప్పరెల్ పార్క్ తీసుకొచ్చారు ఇక్కడికి. ఆ అప్పరెల్ పార్కు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే అప్పుడు కేశవరెడ్డి ఎమ్మెల్యే గారు వారు అధికారంలో ఉంటే ఆ అప్పరెల్ పార్కుని కడపకు తీసుకొని పోయారు. మళ్ళీ మీ ఆశీర్వాదంతో నేను రెండు వేల పద్నాలుగులో నా తండ్రి స్వర్గస్థులైన తర్వాత అదే టెక్స్టైల్ పార్కుని పట్టుబట్టి వంద ఎకరాలు బనవాసికి తెచ్చాను. తెచ్చిన తర్వాత ఐదేళ్లు నేను కూడా సర్వశక్తులు వడ్డినా కానీ నేను కూడా కొద్దిగా ఏమరుపాటుతో నాకు అర్థం కాలే, ఎట్లా చేయాలా ఏమి చేయాలా, మీ జీవన ప్రమాణాలు మీ స్థితిగతులు తెలుసుకొని ఇక్కడ ఎమ్మిగనూరులో జరుగుతున్న రాజకీయాన్ని అర్థం చేసుకుని ఏ రకంగా ముందుకు పోదామనేసరికి నాకు ఐదేళ్ళు టైం అయిపోయింది.
పార్కును తెచ్చినాను కానీ మీకు ఏం చేయాలని ఆలోచించేసరికి ఐదేళ్ళు అయిపోయింది. ఐదేళ్ళు అయిపోయేసరికి మీరేమనుకుంటారు, ముద్దులు పెట్టారని చెప్పి గుద్దినప్పుడు గుద్దులు గుద్దు ఐదేళ్ళు మళ్ళా మేల్కుంటారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మళ్ళా అవకాశం ఇచ్చాను. నేను గెలిచిన మొదటి క్షణం నుంచి నా మనసులో ఉండేది ఏమంటే, చరిత్ర తిరిగి రాయాలంటే మళ్ళా ఎమ్మిగనూరులో సోమప్ప గారి రోజులు చేనేత కళాకారులకు రావాలన్నా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆలోచనలు మనసులో ప్రతి చేనేత కళాకారులు మంచి జరగాలంటే మూర్ఖులకు అర్థం కావడం లేదు. టెక్స్టైల్ పార్క్ వస్తే కొంతమంది అమాయకంగా అడుగుతున్నారు నన్ను, చేనేతలకు ఏ రకంగా మంచి జరుగుతుంది? చేనేతలంటే మగ్గం మీద చేత్తో నేసేవాళ్ళు, మిషన్లు తెచ్చి మీరు ఫ్యాక్టరీలు పెడితే ఎట్లా పనులు వస్తాయి, వీళ్ళు ఎట్లా బాగుపడతారని చెప్పి కొంతమంది మహానుభావులు అతి తెలుగు ఉన్న వాళ్ళు అడుగుతారు. కొంతమంది కొంతమంది మాత్రం నువ్వు తేలేదు, నువ్వు తేలేదు, మాటలకే చెప్పినావు, మాటలు చెప్పినావు, టెక్స్టైల్ పార్క్ ఏమి రాలేదు రాలేదని కొంతమంది. ఎవరు ప్రయత్నం చేసేవాడికి సహాయం చేసేది లేదు, కానీ మాట్లాడమంటే మాత్రం మాటలు డైలాగులు బ్రహ్మాండంగా మాట్లాడతారు. సరే, ఇప్పుడు నేను ఈ విషయాన్ని సంబంధించి మా ఏడీ గారు, మేము మా టీం మొత్తం ఎవరైతే ఏడీ గారు ఉన్నారో అందరం కూడా మళ్ళా కూడా రేపు ఒక విజిట్కి పోతున్నాం. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు సారు సమక్షంలో లోకేష్ బాబు గారు కూడా రేపు కర్నూలుకు రాబోతున్నారు, వారికి కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు రాబోయే రోజుల్లో టెక్స్టైల్ పార్క్ వస్తే డెబ్బై ఏడు ఎకరాలు ఉన్న ఫలంగా, ఎందుకంటే వంద ఎకరాలలో గత రాజకీయ నాయకులు కక్ష కట్టి నేను తెచ్చిన టెక్స్టైల్ పార్కులోనే పట్ట